పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం పెనుగొండ పట్టణానికి చారిత్రక గౌరవం దక్కిందని ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ తెలిపారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో వివిధ సామాజిక వర్గాలకు ఇచ్చిన ఎన్నిక హామీల్లో భాగంగా ప్రతి ఒక్కటి నిలబెట్టుకుంటూ ఆర్యవైశ్యుల భావోద్వేగాలను గౌరవిస్తుందని కూటమి ప్రభుత్వం పెనుగొండ గ్రామాన్ని వాసవి పెనుగొండగా మారుస్తూ జీవో నెంబర్ పద్నాలుగు వందల తొంభై ఐదు ప్రకారం ప్రకటించడం చరిత్రలో నిలిచిపోయే చారిత్రాత్మక ఘట్టమని పేర్కొన్నారు. వాసవి మాత జన్మస్థలమైన ఈ పవిత్ర స్థలానికి ప్రత్యేక గుర్తింపు లభించడంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్యవైశ్యులు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నారని పితాని తెలిపారు. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు పితాని ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఈనాడు పెనుగొండ పట్టణం సంబంధించిన వాసవి మాత, ఈ దేశంలోనే ఆర్య వైశ్యుల ఆరాధ్య దైవమైన వాసవి మాతని గౌరవించాలని కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు కొన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన హామీలు ఏదైతే ఇచ్చారో హామీలలో భాగంగానే ఈనాడు వాసవి మాతని గౌరవించుకుంటూ, ఆర్య వైశ్యులను గౌరవించుకుంటూ ఈనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి పెనుగొండ పట్టణానికి సంబంధించినంత వరకు వాసవి పెనుగొండగా G O number one four nine five ప్రకారం ఇచ్చి దీన్ని త్వరలో ఒక పబ్లికేషన్ కూడా వస్తూ ఉంది. దీన్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే బీజేపీ ప్రభుత్వాన్ని, బీజేపీ కూడా హృదయపూర్వకంగా ఈ ప్రజల తరపున అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. ఈనాడు వాసవి పెనుగొండగా నామకరణం జరిగిన సందర్భంగా ఈనాడు గజెట్ నోటిఫికేషన్ ద్వారా త్వరలో గజెట్ రాబోతోంది. తద్వారా గ్రామం పేరు మార్పు జరుగుతుంది భవిష్యత్ కాలంలో అనే మాట G O number one four nine five ద్వారా జరిగిన ఒక ప్రక్రియ ప్రభుత్వ జియో గవర్నమెంట్ ఆర్డినెన్స్ ప్రకారం